ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్ర‌చారంలో దూసుకెళ్తుంది. పట్టణంలోని అంకోలిలో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కతో పాటు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణ హాజరయ్యారు. స్థానిక నేతలు వారి డప్పు చప్పుళ్లతో ఘన స్వాగతం పలికారు. ఆయా గ్రామాల్లోని ప్రధాన వీధుల్లో చేపట్టిన రోడ్ షోకు విశేష స్పందన వచ్చింది. పెద్ద సంఖ్యలో ప్రజలు రోడ్ షోల వెంట తరలివచ్చారు. ప్రచార రథంపై నుండి మంత్రి సీతక్క, ఆత్రం సుగుణ, కంది శ్రీనివాసరెడ్డి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ఓట్లను అభ్యర్థించారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలపై సీతక్క విమర్శలు గుప్పించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి ప్రజలకు చేసిందేమీ లేదని దుయ్యబట్టారు. బీజేపీ దేవుడి పేరుతో రాజకీయం చేస్తుందని ఆరోపించారు. అయ్యా, ఓట్ల కోసం బీజేపీ నాయకులారా, ఈ ఊళ్ళో ఒక్క ఇల్లన్నా కట్టించిండ్రా, అభివృద్ధి చూపి ఓట్లు అడగాలని సీతక్క సవాల్ విసిరారు. అటు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల పాలు చేశారని ఆమె ఆరోపించారు. అభివృద్ధి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంతో మాత్రమే సాధ్యమని గుర్తు చేశారు. గతంలో కాంగ్రెస్ ఇండ్లు, జాగాలు, భూములు ఇచ్చిందని, అందుకే అందరూ చేతి గుర్తుకే ఓటేసి ఆత్రం సుగుణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. మరోవైపు తనకు ఒక్క అవకాశం ఇస్తే ఆదిలాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని సుగుణ ప్రజలకు విన్నవించారు. కొంగు చాచి అడుగుతున్నాను, ఒక్కసారి తనను గెలిపించి పార్లమెంటుకు పంపాలని ఓటర్లకు ఆమె విజ్ఞప్తి చేశారు. అక్కడ మీ గొంతుకనై సమస్యలను ప్రశ్నిస్తానన్నారు. అటు తాము గెలిస్తే రిజర్వేషన్లు తీసేస్తామంటున్న బీజేపీకి ఓటుతో బుద్ధి చెప్పాలని కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ అభివృద్ధి కోసం ఆత్రం సుగుణను భారీ మెజారిటీతో గెలిపించాలని కంది శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జిల్లా, మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
గోసపడే గరీబు గుడిసెల వెలిసిన దీపమువే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం!
జగడాల పెద్దస్వామి, జావేద్ ఖాన్, దళం జనేంద్ర.
కంది సీనన్న గారి నాయకత్వం!
భారత, భారత.
వెళ్ళిపోవాలా ఫాస్ట్గా పిప్పల్దని గ్రామానికి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు అట్లనే 100 రోజుల మన కాలంలో మీ అందరికి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈసారి గనక మళ్ళా కేంద్రంలో బీజేపీ వస్తే ST, SC, BC, minority సోదరుల రిజర్వేషన్ తీసేస్తారట. అట్లనే మీ అందరికి చెప్పినాం, వస్తే ST, SC, BC, మైనార్టీలు అందరి రిజర్వేషన్లు తీసేస్తారట బీజేపీ వాళ్ళు వస్తే. మనం 10 ఏళ్ల నుంచి అభివృద్ధి కోసం ఎదురు చూసిన అంకోలి గ్రామంలో ఒక ఇల్లు కట్టలే, అంకోలి గ్రామంలో ఒక్క రైతు కూడా రుణమాఫీ చేయలే. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 35,000 ఉద్యోగాలు ఇచ్చింది.
ఆగస్టు 15వ తారీఖు నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఒకటే విడతల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని. ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా, బీజేపీ వస్తే కనుక మన రిజర్వేషన్లు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా రిజర్వేషన్లని కాపాడుకోవడానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలా. మొన్న ఎలక్షన్లలో అంకోలి గ్రామంలో మనకు పడవలసినటువంటి ఓట్లు పడలేదు. ఇక్కడ మీరందరూ కూడా గత టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక వైఫల్యాలు చెందినా కూడా అంకోలి గ్రామంలో కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లు వేయాలని ఉన్నా కూడా ప్రజలందరినీ తప్పుదోవ పట్టించిండ్రు మన ప్రత్యర్థులు. అయిందేదో అయిపోయింది. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎంపీ అభ్యర్థి సుగుణక్క గారు నిలబడ్డారు. మన సుగుణక్క గారు మన పుట్టింటి బిడ్డ, మన ఆడబిడ్డ. ఇక్కడ ఆదివాసీలు కూడా ఉన్నటువంటి గోండు బిడ్డలు, పర్దాను, కొలాము, ఆందు అన్ని రకాల ఆదివాసీలు ఉన్నారు ఇక్కడ. అలాగే అంకోలి గ్రామంలో అందరూ కూడా మూకుమ్మడిగా అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఈసారి ఒక్క ఓటు కూడా బయటకు పోకుండా అన్ని ఓట్లు ఆత్రం సుగుణక్కకేస్తే ఆత్రం సుగుణక్క మీకు ఇండ్లు తీసుకొస్తుంది, మీకు ఇండ్లు తీసుకొస్తుంది, పట్టాలు లేని వాళ్ళకు భూములకు పట్టాలు తీసుకొస్తుంది, ఆర్మూరు నుంచి ఆదిలాబాద్ రైల్వే లైన్లు తీసుకొస్తుంది, మన సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపిస్తుంది ఆత్రం సుగుణక్క. అట్లనే ఇక్కడ అందరూ పోడు భూములు చేసుకునే వాళ్ళు ఉన్నారు, పోడు భూములకు పట్టాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటది మన సుగుణక్క. కాబట్టి మన పుట్టింటి బిడ్డ, మన ఆడబిడ్డ సుగుణక్కకు ఒక అవకాశం ఇస్తే గనక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ లో పోరాడుతుంది, మనకు అన్ని నిధులు తీసుకొస్తుంది, నియామకాలు, ఉద్యోగాలు తీసుకొస్తుంది. కాబట్టి సుగుణక్క గారికి ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అంకోలి గ్రామస్తులకు మరొక విషయం చెప్తున్నా, బీఆర్ఎస్ అయితే పోటీలో లేరు, ఎవ్వరు కూడా బీఆర్ఎస్ కోట్లేసేటట్లేరు, మనకు బీజేపీకే పోటీ ఉన్నది. కానీ సీతక్క గారు రంగంలోకి దిగినాక మనం ఇప్పుడు ఎన్నికల సర్వేలల్లో బీజేపీ వాళ్ళ గుండెలలో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఎందుకు తెలుసా? ఇప్పటికిప్పుడు ఈ రోజు ఎలక్షన్ జరిగితే ఆత్రం సుగుణక్క 50 నుంచి 60 వేల మెజార్టీతో ఎంపీగా గెలవబోతా ఉన్నారు. ఈ క్రెడిట్ అంతా, ఈ మంచితనం అంతా, ఈ కష్టం అంతా మన సీతక్క గారికి దక్కుతుంది. 2.5 లక్షల ఓట్లు మనకు అసెంబ్లీ ఎలక్షన్లలో తక్కచ్చినా కూడా పార్లమెంట్ అంతా ఆదిలాబాద్కి 50 సార్లు వచ్చి తిరిగి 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 కాలుకు గజ్జ కట్టుకొని తిరిగి ఆదిలాబాద్ ఇప్పుడు మనల్ని 50 నుంచి 60 వేల మెజార్టీ వచ్చేటట్టుగా తీర్చిదిద్దింది మన సీతక్క గారు. ఒకసారి గట్టిగా అందరూ సీతక్క గారికి చప్పట్లు కొట్టాల్సిందిగా ధన్యవాదాలు తెలియజేసిందిగా.
అలాగే అంకోలి గ్రామంకి ఇచ్చిన ఎన్ఆర్ఈజిఎస్ నిధులు అవి సీతక్క గారు శాంక్షన్ చేసిన నిధులే. భవిష్యత్తులో ఎస్డిఎఫ్ నిధులు, ఎన్ఆర్ఈజిఎస్ నిధులు, ఇండ్లు, పింఛన్లు, పట్టాలు అన్ని ఇచ్చేది మన సీతక్క గారే. కాబట్టి ఆ అక్కనే మన ఊరికి తీసుకొచ్చినాం. కాబట్టి మీరందరూ కూడా భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు మనందరి పుట్టింటి బిడ్డ, ఆడబిడ్డ సుగుణక్క గారు గవర్నమెంట్ టీచర్ పదవికి రాజీనామా చేసి ఎంపీ అభ్యర్థిగా ఒక గరీబోళ్ళ బిడ్డకు టికెట్ ఇచ్చింది మన రేవంత్ రెడ్డి గారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లతో సుగుణక్క గారికి స్వాగతం పలకండి.
ఈరోజు అంకోలి గ్రామంకి నేను రావడం జరిగింది. అంకోలి గ్రామం అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, దాదలకి అందరికీ కూడా, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి నా కాంగ్రెస్ కుటుంబానికి, మరి పార్లమెంటు ప్రచారంలో భాగంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డైనామిక్ లీడర్ పులిబిడ్డ, మరి సమ్మక్క సారక్క వారసురాలు, అరణ్యం నుంచి జన అరణ్యంలోకి వచ్చి ప్రజల గుండె చప్పుడై ప్రజల మధ్యలో ఉండాలనేటువంటి ఒక ఆశయంతో ఉన్నటువంటి బిడ్డ మరి మన ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్క గారు, అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంట్ యువ నాయకుడు మరి మన ఇన్ఛార్జి ఆదిలాబాద్ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి గారికి మీ అందరికీ కూడా మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి మేము మీ అంకోలి గ్రామానికి వచ్చాం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చేతి గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి అని మేము ఓట్లు అడగడానికి వచ్చినాం మీ దగ్గరికి. అన్నలారా, అక్కలారా, గతంలో మా అన్నకి సరే ఓటు వేయలేదట, సరే అప్పుడు తెలుసో తెలియకో ఓటు వేయలేదు. కానీ ఇప్పుడు మేము చెప్తున్నాం అక్క, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము వచ్చినాం, రేపు బీజేపీ వాళ్ళు కూడా రావచ్చు, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు కూడా రావచ్చు ఓట్లు అడగడానికి. మీరందరూ కూడా చైతన్యవంతులు, చదువుకున్నటువంటి వాళ్ళు కాబట్టి మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు బీజేపీ ఓట్లు అడగడానికి వస్తే మీరు ప్రశ్నించవలసిన అవసరం ఉంది. మాకు ఏమి ఇచ్చిండ్రని, మా అంకోలి గ్రామానికి నీళ్ళు ఇచ్చిండ్రా, నిధులు ఇచ్చిండ్రా, ఇండ్లు ఇచ్చిండ్రా, రోడ్లు ఇచ్చిండ్రా, ఉద్యోగాలు ఇచ్చిండ్రా, ఏమి ఇచ్చిండ్రని మీరు ఓట్లు అడగడానికి వచ్చిండ్రని అడగచ్చు. అదే విధంగా మన అమ్మల్ని కూడా అడగచ్చక్క. మరి మేము మమ్మల్ని అడిగితే మేము సమాధానం చెప్తున్నాం. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడానికి పోరాటం చేసింది. భారతదేశ బడుగు బలహీన వర్గాల సబ్బండ వర్గాల ప్రజల కొరకు మరి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు ప్రాణ త్యాగం చేశారని చెప్తున్నాం. నిధులు తీసుకొచ్చింది, నియామకాలు తీసుకొచ్చింది, ఉద్యోగాలు, ఉపాధి, ఇవాళ 100 రోజుల పని మొదలుకుంటే అన్ని రకాలైనటువంటివి అప్పుడు ఇచ్చినటువంటివి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటివి ఉన్నాయి. అదే కాకుండా 6 గ్యారంటీలతోటి ముందుకొచ్చి ఈ రోజు 6 గ్యారంటీలను గడప గడపకు మేము తీసుకెళ్ళాము. అందుకే ఇన్ని రకాలైనటువంటి ఇచ్చాం, మాకు ఓటేసి ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని, ఒక్క అవకాశం ఇవ్వండి అని మీ దగ్గరికి రావడం జరిగింది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చేస్తే మరి బుద్ధి చెప్పిన ఘనత మీకే. ఇక మరి బీజేపీ కేంద్రంలో ఉంది, మరి ఒక త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మీరందరూ చేతి గుర్తుకు ఓటేసి ఇక్కడి నుంచి ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి నన్ను పంపిస్తే అక్కడి నుంచి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయడానికి నేను నిధులు నియామకాలు తీసుకొచ్చి మేము ఇక్కడ మన కంది సీనన్న, సీతక్క, నేను ట్రిపుల్ ఇంజన్ సర్కార్లా పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడతామనేసి తెలియజేస్తున్నాం. ఒక్క అవకాశం ఇవ్వండి. మొట్టమొదటిసారిగా ఆడబిడ్డకి టికెట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పేదింటి బిడ్డకి, ఆదివాసి బిడ్డకి, ఇందిరమ్మ ఇంట్లో ఉన్నటువంటి బిడ్డకి మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది ఎందుకంటే పేదల మధ్య ఉండి పేదల కష్టాలు తెలుసుకునేటువంటి వాళ్ళకే మరి టికెట్ ఇవ్వాలనేటువంటి ఒక ఆశయంతో ఇచ్చింది. అందుకనే మీ అందరి మధ్యలో ఉంటాం, మీ అందరి సమస్యల్లో ఉంటాం, మీ సమస్యలు తీర్చడానికే కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, ప్రజలకు సేవ చేయడానికి వచ్చినటువంటి పార్టీ. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి. కొంగు దాచి కొంగు దాచి అడుగుతుంది ఈ ఆడబిడ్డ, ఒక్క అవకాశం ఇవ్వండి సేవ చేయడానికి, సేవ చేయడానికి, మీ మధ్యలో ఉండడానికి, మీ సమస్యలు తీర్చడానికి కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. ఈ ఆడబిడ్డకు ఒక్క అవకాశం ఇవ్వండి. మీ తోబుట్టు అనుకొని, మీ ఇంట్లో ఒక చెల్లె, మీ ఇంట్లో ఒక అక్క అనుకొని ఒక్క అవకాశం ఇవ్వండి అనేసి తెలియజేస్తూ, తప్పకుండా మీరు మే 13 నాడు కాంగ్రెస్ పార్టీకి చేతు గుర్తుకి ఓటేసి ఇక్కడ అంకోలి నుంచి భారీ మెజార్టీ ఇస్తే రేపు అక్క నేను ముగ్గురం కూడా ఇక్కడికి వస్తాం. ఇక్కడ ఏ విషయం ఉన్నా గానీ ఇక్కడ మాకు సీతక్క గారు ఉన్నారు. రోడ్ల మంత్రి తనే, ఇండ్ల మంత్రి తనే, పెన్షన్ మంత్రి తనే, అన్ని కాబట్టి మరి డైనామిక్ లీడర్ ని రేవంత్ అన్న గారు ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధిలో దూరం ఉందనేసి పంపించడం జరిగింది. మీరు ఒక్క అవకాశం ఇస్తే మీ సేవలో ఉంటామనేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అంకోలి అన్నలకి, అక్కలకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, అంకోలి గ్రామ అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దలకు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుల వారికి, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. సోదరుడు శ్రీనివాసరెడ్డి గారికి, ఆత్రం సుగుణ గారికి, భోజారెడ్డి గారికి, ఆశమ్మ గారికి, సుధాకర్ గారు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. ఎండలు ముదిరినాయి, ఎలక్షన్లు దగ్గర ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని ఎక్కువసేపు ఏం అడగను. దయచేసి ఈ ఊర్లో ఈ 10 సంవత్సరాల బీజేపీ పాలనలో మీ ఊరికి ఏమొచ్చినాయో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. గుడి వచ్చిందా, బడి వచ్చిందా, రోడ్ వచ్చిందా, ఇండ్లు వచ్చినాయా, ఉద్యోగాలు వచ్చినాయా, పింఛన్లు వచ్చినాయా, ఉపాధి హామీ పనులు ఇచ్చింది ఎవరు, మరి పోడు భూముల చట్టం తెచ్చింది ఎవరు, ఇవాళ జలప్రభ తెచ్చింది ఎవరు, ఇందిరా జల ఇచ్చింది ఎవరు, ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఓటేయండి. 10 ఏళ్ల కింద కాంగ్రెస్ తెచ్చిన పనే ఇవాళ 100 రోజుల పని. కాంగ్రెస్ ఇచ్చిందే పోడు భూముల చట్టం, కాంగ్రెస్ పంచిందే మరి ఇళ్ల స్థలాలు, భూములు, కాంగ్రెస్ ఇచ్చిందే బడి, కాంగ్రెస్ వేసిందే కరెంటు లైను, కాంగ్రెస్ ఇచ్చిందే చెరువులు. మరి ఈ రోజు 10 ఏళ్ళల్లా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు చేసింది ఏమన్నా ఉన్నాయంటే, ఆ రోజు 50 రూపాయలు దొరికే నూనె ప్యాకెట్ 200 చేసింది. కాంగ్రెస్ ఉన్నప్పుడు 500కి ఇచ్చే గ్యాస్ సిలిండర్ ఈ 10 సంవత్సరాలు వాళ్ళు 1200 చేసిరు. మళ్ళా కాంగ్రెస్ ఇక్కడ రాగానే 500కి ఇస్తున్నాం. మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు 20 రూపాయలకి ఎక్కే ఎర్ర బస్సు పేదోళ్ళ మీద కక్ష కట్టి బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళు బస్సు రేట్లు పెంచారు. ఎర్ర బస్సు ఎక్కేది ఎవరు? పేదోళ్ళు. మరి అలాంటి దానికి మన ఇంట్లో ఉన్న అక్కలందరికీ కూడా ఫ్రీ బస్ పెట్టింది ఈ పేదోళ్ళ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ వందల ఎకరాలు ఉన్నోళ్లకు, ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్ళకు కరెంట్ ఫ్రీ. ఒక బుగ్గ ఇక ఇంట్లో ఒక బుగ్గ ఒక ఫ్యాన్ ఉంటుంది, కానీ ముక్కు విండి కరెంటు బిల్లులు పెంచి వసూలు చేసి ఇళ్ళల్లా. కానీ అట్లాంటి వాళ్లకు ఇబ్బంది పెట్టొద్దని 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. అదే విధంగా మీ అకౌంట్లలో మిగతా 500 కూడా పడతాయి, మోసం చేయం. కాంగ్రెస్ అంటేనే గ్యారంటీ. ఇవాళ రైతు రుణమాఫీ ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారితోటి సోనియమ్మ ఏకకాలంలో చేయించిందా లేదా? అప్పటి నుంచి ఇప్పటి వరకు 10,000, 5,000, 20,000 వేస్తే వడ్డీలకు వడ్డీ, వడ్డీలకు వడ్డీ 2 లక్షలు దాటిపోయింది. అందుకనే మేము 2 లక్షలు రుణమాఫీ చేస్తా ఉన్నాం. ఇన్ని రోజులు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అధికారం నుండి వాళ్ళు చేయలేదు. మేము వచ్చిన 100 రోజులైంది, మళ్ళీ వచ్చి ఎలక్షన్లు నడుస్తా ఉన్నాయి. ఎలక్షన్లలో రోడ్ వేయద్దు, పింఛను ఇయ్యద్దు, నీళ్ళు ఇయ్యద్దు, ఏది ఇయ్యద్దు ఈ ఎలక్షన్లు ఉన్నప్పుడు. అట్లా ఆగింది కాబట్టి
ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా 2 నెలల్లో రైతు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్. అప్పుడే మళ్ళా ఓట్లు అడుగుతాం. అదే విధంగా రైతు బంధు కూడా, ఇవాళ రైతు బంధు పేరుతోటి ఒక్కొక్క నాయకుడు 300 ఎకరాలకు కూడా వివిధ పేర్లల్లో రైతు బంధు తీసుకున్నారు. పేదోనికి ఏమి ఇయ్యలే. అందుకనే ఫస్ట్ తక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి అందరికి 5 ఎకరాలు ఉన్న వాళ్ళ వరకు వేసినాం. రేపు మళ్ళీ 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి పడుతుంది, మళ్ళీ కొంతమంది రైతులకు పడుతుంది. కానీ వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు మాత్రం మరి వేసి పేదోళ్ళ కడుపు కొట్టడం ఎంతవరకు న్యాయం? ఒక అధికారి గుట్టలన్నీ పట్టా చేసుకున్నాడు, ఒక పెద్ద రాష్ట్రానికే పెద్ద ఉద్యోగి, ఆయన కూడా రైతు బంధువు ఇచ్చిండు కేసీఆర్. కేసీఆర్ ఫామ్ హౌస్ లో కూడా రైతు బంధు. కానీ అసలు పేదోళ్ళకు మాత్రం ఏం లాభం రాలే. అందుకనే పేదోళ్లకు లాభం అయ్యేది చేసుకుంటూ మిగతా ఏదైతే రైతులు ఉన్నారో రైతులకు తప్పకుండా తొందరలోనే రైతు బంధు కూడా వస్తుంది. మీరందరూ నమ్మండి. ఒక పేదింటి బిడ్డ మరి ఆత్రం సుగుణ గారు మన ఎంపీ అభ్యర్థిగా 75 సంవత్సరాల తర్వాత ఒక ఆడ మనిషికి అవకాశం వచ్చింది. మీరందరూ ఆలోచించండి. ఇవాళ బీజేపీ వాళ్ళు ఏమనంటే దేవుడు దేవుడు అంటారు. దేవుడు కూడా ఒకటే దేవుడు అనాలంటారు. శ్రీరామునే మొక్కాలంటారు. శ్రీరాముని మొక్కటోళ్ళు శ్రీరాముని మొక్కుతారు, ఆంజనేయ స్వామిని మొక్కుతారు, అయ్యప్పని మొక్కుతారు, మరి సాయిబాబాను మొక్కుతారు, మరి పోచమ్మను మొక్కుతారు, దుర్గమ్మను మొక్కుతారు, బీరన్నను మొక్కుతారు. కులానికి ఒక దైవం. మా ఊళ్ళలో పోతే మేము సమ్మక్కను మొక్కుకుంటాం, అవునా కాదా? మరి అందరు ఒకే పార్టీ బీజేపీ ఉండాలన్నట, ఒకటే నాయకుడు మోడీ ఉండాలన్నట, ఒకే దేవుణ్ణి మొక్కాలట. కానీ మరి ఇంటికి ఒక ఇల్లు అయితే ఇయ్యలేదు, ఇంటికి ఒక అగరబత్తి అయినా ఫ్రీగా ఇచ్చిర్రా? హిందూ ముస్లిం అని పంచాయతీ పెడుతారు. మరి హిందువులకు ఏమన్నా బట్టలు ఫ్రీగా ఇచ్చిరా? పద్మశాలలు నేస్తే ఆ బట్టల మీద కూడా 5% పన్నులు వసూలు చేస్తారు. ఏం ఫ్రీగా ఇచ్చిరా నేను అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ కాపుకులకు కార్పొరేషన్ పెట్టింది, ఎస్టీలకు ఆదివాసులకు కొమరం భీం కార్పొరేషన్, లంబాడ సోదరులకు సేవాలాల్ కార్పొరేషన్, పద్మశాలీలకు పద్మశాలి కార్పొరేషన్. ఎవరి జనాభాకు తగ్గట్టుగా వాళ్ళకు నిధులు ఇస్తున్నాం. పంచాయతీలు వద్దు, మన ఇళ్లలో మనం సుఖంగా బతకాలి, మనకేం కావాలో గవర్నమెంట్ నుంచి కొట్లాడి తెచ్చుకోవాలని మరి ఆ రకంగా చేస్తున్నాం. దయచేసి 5 సంవత్సరాలు కాంగ్రెస్ ఉంటుంది, ఇంకా 5 సంవత్సరాలు కూడా మీ అందరి దయతోటి మీకు ఇచ్చిన హామీలన్నీ చేస్తాం. అప్పుడు మళ్ళీ మీరు కూడా ఓట్లేస్తారు. కాబట్టి మరి రాహుల్ గాంధీ గారు పేదల నాయకుడు. సింపుల్ ఒక 3 తరాలు వాళ్ళ ముత్తాత నెహ్రూ ఎస్ఆర్ఎస్పి కాలువ, శ్రీరామ్ సాగర్ కట్టిండు, మరి అదే విధంగా కడెం ప్రాజెక్ట్ కట్టిండు, అదే విధంగా మత్తడి వాగు కట్టిండు, లక్ష్మీపురం రిజర్వాయర్ కట్టిండు.
మత్తడి వాగు, లక్ష్మీపురం రిజర్వాయర్,
బీజేపీ వాళ్ళు 10 ఏళ్ళల్లో ఎన్ని కట్టిండు మీ జిల్లాకు? ఇస్తానన్న రైలు కూడా ఇయ్యలే. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు రైలు అన్నారు, ఇచ్చిర్రా?
2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. మా అక్కలను జన్ధన్ ఖాతాలు ధన్ ధన్ తెరవండి అంటే అందరు బ్యాంకులలో పోయి ఖాతాలు తెరిచారు. మరి 15 లక్షలు పడ్డాయమ్మా? 15 లక్షలు పడ్డాయా? పైనుంచి బట్టల మీద రేటు, చీరల మీద రేటు పెంచారు, పాల ప్యాకెట్ మీద పన్ను, చస్తే పన్ను, పుడితే పన్ను, బంగారం కొందామంటే ఆకాశాన్ని అంటింది. మళ్ళా వెనుకట మా పెద్దవాళ్ళు పసుపు గమ్ములు కట్టుకొని పుస్తెల తాళ్ళు లెక్క పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఇప్పుడు పేదోడి పరిస్థితి గట్లనే ఉందా లేదా? మరి అది కూడా తగ్గియలేదు వాళ్ళు. కూరగాయల రేట్లు తగ్గియలే, పెట్రోల్ తగ్గియలే, బట్టల మీద రేట్లు తగ్గియలే. ఓట్లు మాత్రం వచ్చి అడుగుతారు. 10 ఏళ్ళల్లా మీరు ఒక్కరు మీ ఊర్లలో బీజేపీ వాళ్ళు ఏమన్నా పని చేస్తే అటు ఓటేయరు. కానీ మీ ఊర్లలో రోడ్లు వేసింది, ఇల్లు కట్టింది, కరెంటు కట్టింది, కరెంట్ ఇచ్చింది, నీళ్ళు ఇచ్చింది, ప్రాజెక్టులు కట్టింది, చెరువులు ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్. చూడండి, ఆలోచించండి. మళ్ళా ఇప్పుడు గెలిస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, ఇందిరమ్మ మనోడు, ఇందిరమ్మ కొడుకు. మరి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆయనను చంపేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళా వాళ్ళ కుటుంబంలో ఎవరు ప్రధానమంత్రులు కాలే. దయచేసి మా యువ సోదరులు ఆలోచించాలి. కాబట్టి ఒక అవకాశం ఇవ్వండి. నేను 5 ఏళ్ళు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంటా. నా చేతుల నుంచే వస్తాయి ఏదైనా. ఏదైనా ఇక్కడ ఒక ఇందిరమ్మ కమిటీ వేస్తాం, ఇల్లు కానీ పెన్షన్లు కానీ, పెన్షన్లకు కూడా పింఛన్లు ఇచ్చేది కూడా నేనే మంత్రిని. ఈ పింఛన్ల మంత్రిని, సీసీ రోడ్ల మంత్రిని, అదేవిధంగా మీరు చేసే 100 రోజుల పని కూడా నేనే. 100 రోజుల పని ఆ రోజు కాంగ్రెస్ తెచ్చింది. ఒక్క 100 రూపాయలన పెంచిరమ్మ ఈ 10 ఏళ్ళల్లో. మళ్ళా కాంగ్రెస్ వస్తుంది, పైన కూడా 400 ఇస్తాం. ఒక్కొక్క కూలీకి 100 రోజుల పనికి 400 ఇస్తాం. ఆ రోజు ఇచ్చిన గడ్డపారలు అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇచ్చినే, మళ్ళీ ఈ 10 ఏళ్ళ గడ్డపారలు ఇయ్యలే, తట్టలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే. మంచినీళ్ళు కూడా పెట్టకపోయేది. మొన్నటి నుంచి నేను మంత్రి అయిన కాంచి మంచినీళ్ళు పెట్టాలి, టెంట్ వేయాలి, మందులు ఇవ్వాలని మళ్ళీ పెట్టిస్తా ఉన్నాం. కాబట్టి ఆలోచించండి. మా అక్కలకందరికి కూడా 10 లక్షల వరకు రూపాయి కానీ పైసా కూడా వడ్డీ లేకుండా ఫ్రీగా ఇస్తాం. మీరు ఒక షాపు పెట్టుకొని వ్యాపారం నడుపుకోవాలని కోరుతా ఉన్నాం. అందుకనే ఇచ్చిన అన్ని కూడా 4000 పింఛన్లు పెంచుతాం, రైతు బంధు వేస్తాం, 2 లక్షల రుణమాఫీ చేస్తాం. మనం వచ్చి రాగానే నెల రోజుల నుంచి ఎలక్షన్లే నడుస్తూ ఉన్నాయి. ఇంకా 15-20 రోజులు ఉంటుంది. ఇది అయిపోగానే తప్పకుండా మీ గ్రామాలకు అభివృద్ధి చేసే బాధ్యత నాది. మీ డబ్బాలు ఇప్పుడే మా అన్న చెప్పిండు, 400 ఇండ్లు ఇచ్చిరట కాంగ్రెస్.
మరి మీరు 300 ఓట్లు వేసిరు పోయిన సార్, ఇంటికి ఇద్దరు వేసినా 800 ఓట్లు. కాబట్టి దయచేసి ఆడకూతుర్లంగా, నేను కూడా ఒక ఆడకూతురును ఇన్ఛార్జికి వచ్చిన, మరి నా మీద కూడా భరోసా పెట్టండి. నా బాధ్యత మీ ఊరికి వచ్చిన కాబట్టి ఖచ్చితంగా మీరు మెజార్టీ ఇవ్వండి. ఈ ఊర్లో సంపూర్ణంగా రోడ్లు కానీ నీళ్లు కానీ ఏ పనులున్నా చేసే బాధ్యత నాది అని తెలియజేస్తూ చెయ్యి గుర్తుకే మన గ్యారంటీలు చెప్పి గ్యారంటీల గ్యారంటీ కాంగ్రెస్ కాబట్టి మీరు కమ్యూనిటీ హాలా, మహిళా భవనమా, యూత్ భవనమా, ఏం కావాలో చెప్పండి.
మన ఓటు. తిప్పలు స్టిక్కర్లు అతికే పెట్టిపించేసే పట పట ఫోన్ చేసి
మొన్ననే సీసీ రోడ్డు కూడా కొన్ని ఇచ్చిన, ఇంకా ఇస్తా. కానీ మీరు మాత్రం డబ్బా నిండా చెయ్యి గుర్తు ఓట్లు పడేటట్టు చేయండి. ఊరు ఊరు నిండా నిధులు ఇచ్చి గల్లి గల్లి గడప గడప పేదోళ్ళ ఇండ్లు కూడా ఇచ్చే బాధ్యత నాది అని తెలియ.
అక్కనే కిందికి దించుదాం, వాళ్ళందరూ పైకి ఎక్కుడు కష్టం.